Hello guys, welcome back to N D Trends Guntur. ఈ రోజు కలెక్షన్ వచ్చేసరికి మనం ఎప్పుడు ఇచ్చే కలెక్షన్ అనమాట. ఐకానిక్ పట్టు మొన్న ఇచ్చాం కదా, సేమ్ అలాంటి కలెక్షన్ అల్టిమేట్గా ఉంటుంది, ఎవరు మిస్ అవ్వద్దు. సేమ్ ప్రైస్తో మళ్ళీ న్యూ డిజైన్స్తో వచ్చేసాము. నా ఇవాళ స్పెషల్ వీడియో
ఆల్రెడీ మనం వీడియో ఇచ్చాం మనకి, ఇది ఐకాన్ పట్టు ఇచ్చాం కదా, ఇవి అయిపోయినాయి.
ఐకాన్ పట్టు ఇచ్చాము,
ఒక మూడు వందల చీర వచ్చింది మళ్ళీ.
మళ్ళీ బేల్ వచ్చింది.
కాకపోతే ఏంటంటే మళ్ళీ మన కస్టమర్కి తెలియపరచాలని చెప్పేసి మళ్ళీ వీడియోలు మనం రిలీజ్ చేస్తున్నాం.
ఓకే
ఎందుకంటే కొంతమంది తెలియ అయిపోయింది, నేను సరుకు అంతా హోల్డ్ హోల్డ్ అని చెప్పేసి సరుకు అయిపోయింది. మరి కొత్త వాళ్ళు తెలియాలి అంటే మన పాత వాళ్ళు తెలియాలి కదా. ఇది ఐ ఐదున్నర నుంచి ఆరు మీటర్లు వస్తుంది.
ఓకే సేమ్ ఐకాన్ పట్టు.
డ్యామేజ్ అయినా కొనుక్కోండి. ఐకాన్ పట్టు, icon పట్టు మూడు వేల ఐదు వందలు, నాలుగు వేలు, ఐదు వేల రూపాయలు ఖరీదైన చీరలు ఇందులో వస్తాయి.
Okay ఓకే
చెప్తాం మళ్ళీ ఐదున్నర నుంచి ఆరు మీటర్లు అనుకుంటే డ్యామేజ్ ఓపెన్ అయితే ఉండదు. సేమ్ ప్రైజ్ టెన్ శారీస్ కొన్న వాళ్ళకి వీడియో కాల్ ప్రమోట్ చేస్తాను నేను.
ఓకే
మీరు తొమ్మిది కొన్నా ఎనిమిది కొన్నా సరే ఆ రేటు వేరుగా ఉంటుంది. టెన్ శారీస్ అబవ్ కొన్న వాళ్ళకి రేటు వేరుగా ఉంటుంది. హోల్సేల్ ప్రైజ్ నాలుగు వందలు, రిటైల్ కావాలంటే ఐదు వందలు. సేమ్ ప్రైజే, రేట్ ఏం చేంజ్ అయ్యట్లా.
same price.
ఎందుకంటే బాగా పరిగెత్తింది ఐటము, అలానే రేటు పెంచుకోవచ్చు, కానీ అది మనకి ఇష్టం ఉండదు. తక్కువ చేయాలి, అక్క చెల్లెలు బాగా హ్యాపీగా అమ్ముకోవాలని నేను కోరుకునేది. అలా అని తక్కువ లాభం చేసుకోవద్దు. ఈ కూడా ఐటమ్ మీరు ఇవేంటి కాయకు రెండు కాయలు వస్తాయి మీకు. ఏ ఐటమ్ అంటారా, చిన్న చిన్న ఐటమ్ అంటారా, అవి పావులా లాభం చేసుకోండి. ఇలాంటి ఐటమ్ మాత్రం రూపాయి పెట్టండి, ఐదు రూపాయలు సంపాదించుకోండి. హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇస్తాను నేను.
ఓకే, సో మనకు చూసుకుంటే ఈరోజు ఐకానిక్ పట్టు అనమాట. చాలా వెరైటీస్ ఉన్నాయి వీటిల్లో, చాలా మోడల్స్ అయితే వచ్చినాయి, న్యూ డిజైన్స్. మనకి వీడియో అనేది చాలా లేట్ అయిపోయింది కాబట్టి స్టాక్ అన్నది మళ్ళీ రీ ఎలా అవుతు రీస్టాక్ అయింది అని చెప్పి చెప్పడానికి మళ్ళీ మనం వీడియో ఇస్తున్నాము. సో క్లారిటీగా అబ్జర్వేషన్ చేయండి. మనం ఆల్రెడీ వచ్చి ఫోర్ డేస్ అవుతుంది కదా video, three or four days అవుతుంది వీడియో వచ్చి.
తమరు దైవభక్తులు అయ్యారు, తిరుపతికి శ్రీశైలం వెళ్తున్నారు కదా, ఇంకా లేకపోతే మనకు కలియకూడదుగా. ఎవరైనా సరే ఎక్కడికి వెళ్ళినా సరే నేను ప్రశాంతంగా ఉంటా, వాళ్ళకు ప్రశాంతంగా దర్శనం చేసుకోవాలని కోరుకుంటా. మన ఛానల్ ఆగుతుందే అని టెన్షన్ మనం వాళ్ళు కాకపోతే రేపు వెళ్తాం.
సో త్రీ డేస్ అయిపోయింది మన ఛానల్లో కూడా వీడియో పోస్ట్ చేసే త్రీ డేస్ అయిపోయింది. ఏంటంటే చాలా మనకి దర్శనం చాలా బాగా అయింది, కాకపోతే మనకి వీడియోస్ అప్లోడ్ చేసే టైం అనేది దొరకలేదనమాట. కాబట్టి స్పెషల్ వీడియో ఈరోజు మళ్ళీ మీ ముందుకి లాస్ట్ ఏ వీడియో అయితే వదిలామో అలాంటిది మళ్ళీ ధీటుగా ఇప్పుడు వచ్చేసరికి డిజైన్స్ కానివ్వండి, మోడల్స్ కానీ వచ్చేసినాయి.
వారికి కూడా సంబంధం లేదు, ఆ డిజైన్లు ఈ డిజైన్ సంబంధం లేదు.
సో ఆ డిజైన్స్ అంటే దానికి మించి నాకు తెలిసినంతవరకు కలెక్షన్ అయితే ఒకటి ఒకటి క్లారిటీగా చూడండి. మీరు పక్క పక్కన రెండు ఫోన్లలో వీడియో పెట్టుకొని మరి చూడండి, మీకే అర్థమవుతుంది డిజైన్స్ ఎలా వచ్చినాయి ఏంటి అన్నది. అండ్ ఎవరు మిస్ అవ్వద్దండి. మనకు వచ్చేసరికి ఐకానిక్ పట్టు, ఐకాన్ పట్టు.
ఐకాన్
ఓకే, ఐకాన్ పట్టు ఇది చూడండి ఎంత హెవీగా వచ్చిందో డిజైన్ కూడా. అండ్ మనకు చూసుకుంటే కేవలం కేవలం కొద్దిగా వెయిట్లెస్ అనేది నడుస్తుందండి. కలెక్షన్ మొత్తం కూడా చాలా వెయిట్లెస్ అయితే వస్తుందండి. ఎందుకంటే అంటే మరీ పట్టు మొద్దు పట్టు కాకుండా మనకు ఐకానిక్ అంటే ప్రతి ఒక్కరికి తెలిసిందే కదా. వాటిల్లో డిజైన్స్ కానివ్వండి, మనకు వచ్చేసరికి ఫ్యాబ్రిక్ కానివ్వండి, ఏదైనా కూడా అల్టిమేట్గా వస్తుంది అనమాట. మీకు డ్యామేజ్ అంటే మరీ పెద్ద పెద్ద డ్యామేజ్ అయితే రావండి, చిన్న చిన్న డ్యామేజ్ అనే కొను.
డ్యామేజ్ అయినా కొనుక్కోమని, ఎందుకంటే కొంత ఒక ఆమె మొన్న యాభై చీరకు ఉంది, ఎనిమిది చీర డ్యామేజ్ వచ్చిందని నలభై రెండు చీర హ్యాపీగా అమ్మేసుకుందంట, పద్దెనిమిది వందలు రెండు వేలు అమ్మేసిందంట. ఆ ఎనిమిది చీరకు కూడా నాకు కాల్ చేయండి అన్న అంత డ్యామేజ్ ఉందని. దాన్ని నేనేం చేశాను, ఎందుకంటే డ్యామేజ్ అని కొనుక్కోండి, అది ఉండొచ్చు ఉండకపోవచ్చు, కానీ ఉండదని చెప్తాను నేను.
సో అంటే చెకింగ్ అయితే ఉండదండి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాము. డ్యామేజ్ ఒకటి ఒకటి రెండు ఒకటే కదా ఓపెన్ చేయండి అంటే మటుకు కష్టం అండి, ఓపెన్ అయితే ఉండదు. మినిమం ఫిఫ్టీ శారీస్ తీసుకున్న వాళ్ళకి కూడా ఓపెన్ అయితే చేసి చెకింగ్ చేసి చూడటం అయితే జరగదనమాట. మ్యాక్సిమం వంద చీరల్లో మనం చెప్పలేం, ఎక్కడో ఒకటి వస్తుంది, అది మీకే రావచ్చు. కాబట్టి చెప్తున్నాము, క్లారిటీగా వీడియో వినండి, పూర్తిగా మెన్షన్ చేసి చెప్తున్నాను. అండ్ కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్లో వీడియోస్ అన్నీ కూడా అల్టిమేట్ కలెక్షన్, అల్టిమేట్ అంటే హోల్సేల్ వీడియోస్ వస్తాయి కాబట్టి చెప్తున్నాను అనమాట. ఎవరు మిస్ అవ్వద్దు. మీకు వచ్చేసరికి కేవలం కేవలం నాలుగు వందల రూపాయలు అయితే హోల్సేల్ వస్తుంది. రిటైల్ వచ్చేసరికి మీకు ఐదు వందలకి అయితే వస్తుంది అనమాట. అండ్ మన అడ్రస్ చూసుకుంటే వైష్ణవి కాంప్లెక్స్ అండి. వైష్ణవి మార్కెట్లో మనకు వచ్చేసరికి seventy two A seventy two B అనమాట. రెండు కూడా పక్క పక్కనే ఉంటాయి షాప్స్. సో క్లారిటీగా చెప్తున్నాను, వివరంగా వీడియో పూర్తిగా వినండి. ఎవరు ఇది అంటే ఇలా వస్తుందా అలా వస్తుందా అని చెప్పి అనొద్దు, అది కూడా మెన్షన్ చేసి చెప్తున్నాను. వీడియో పూర్తిగా అంటే మీకు అర్థమవుతుంది.
ఒకవేళ నాలుగు మీటర్లు వచ్చినా సార్ రేటు తగ్గింది నేను, ఎందుకంత హై బ్రాండ్ హై పట్టు కదా అది, ఐకాన్ పట్టు అంటే హెవీ క్వాలిటీ. మూడు వేల ఐదు వందలు, నాలుగు వేలు, ఐదు వేలు పది చీర కల చీరలు ఇవన్నీ. రెండు మీటర్లు వచ్చినా హ్యాపీగా నేను ఉంచేసుకుంటాను, మీకేమో. ఒకవేళ మీరు కావాలన్నా సరే రేటు మాత్రం తగ్గదు.
సో నాలుగు మీటర్లు వచ్చినా కూడా అది మేము తీసేస్తామండి. నాలుగు మీటర్లు వచ్చిందని చెప్పి ఇందులో అయితే కలపము. ఒకవేళ మీకు నాలుగు మీటర్లు కావాలి, అది నాకు డిజైన్ నచ్చింది అంటే మటుకు అది కూడా సేమ్ ప్రైస్ వస్తుంది, నాలుగు వందలకే వస్తుంది. మీటర్ వచ్చేసరికి వంద రూపాయలు లెక్క పడుతుంది అనమాట. మీకు లంగా ఓని అలా అంటే లంగా జాకెట్ అయ్యి సపరేట్ ఓని వేసుకుంటే మీకు నిజంగా బయట పద్దెనిమిది వందలు పదిహేను వందలు షోరూమ్స్లో అమ్మే ఐటము మీకు సేమ్ ఇలాగే అండి. వీటికి కొద్దిగా జిగ్జాగ్ చేసి మోడల్ మోడల్గా మీరు చేసుకుంటే మటుకు లంగా ఓని చాలా వర్తబుల్ కలెక్షన్ అయితే అవుతుంది అనమాట. చాలా బాగుంటుంది. వీటిలో ఫోర్ మీటర్స్ కూడా చూసుకున్నా కూడా మీకు ఆరు మీటర్లు తీసుకుని డ్యామేజ్ వచ్చినా కూడా మీరు లంగా ఓని చేసేసుకోవచ్చు. మీకు హెవీ లంగా ఓని వచ్చి అండ్ మీకు జిగ్జాగ్ టైప్లో మీరు కింద వీవింగ్ అలా వేసుకున్నప్పుడు చాలా బాగుంటుంది అన్నమాట మోడల్స్ మటుకు. అండ్ ఎవరు మిస్ అవ్వద్దు. ఇవన్నీ కూడా ఆల్ ఓవర్ చార్టెస్ వస్తాయి, పెద్ద పెద్ద బోర్డర్స్ వస్తాయి, చిన్న బోర్డర్స్ వస్తాయి. మీరు కరెక్ట్గా వచ్చి షాప్ చుట్టుపక్కల అయితే షాప్కి విజిట్ చేయండి. మంచి కలెక్షన్ అండి, number of collection, number of models అయితే దొరుకుతాయి. అండ్ ఇదే కాదండి, హోల్సేల్గా మీకు కావాలి అన్న వాళ్ళు ఇదిగోండి, మనకి చాలామంది ఏంటంటే అనుకుంటారు చూపించినయే చూపిస్తున్నారా అని చెప్పి. ఎప్పుడైనా కూడా ఇదిగోండి మనకి ఇలా హోల్సేల్గా వచ్చేటప్పుడు ఈ విధంగా మనకి కట్టకి ఇలా కట్టకట్టి మనకి ఇలా వస్తుంది అనమాట. ఇదిగోండి కట్ట అనేది ఈ విధంగా వస్తుంది, ఇలా వస్తుంది. కాబట్టి మీకు వచ్చేసరికి అంటే హోల్సేల్కి ఎలా వస్తుంది, రిటైల్కి ఎలా వస్తుంది, ఇచ్చిన వీడియోస్ ఎలా ఇస్తున్నారు అనేది మీకు ఒక క్లారిటీ ఇస్తున్నాను అనమాట. ఈ విధంగా వస్తుంది. ఇదిగోండి సో అన్నీ కూడా న్యూ డిజైన్స్, న్యూ ప్యాటర్న్స్ కాబట్టి తొందరగా బుక్ చేసుకోండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఎందుకంటే పెళ్ళిళ్ళు ఉన్నాయి, గుడి ప్రవేశాలు ఉన్నాయి. మనకు వచ్చేసరికి ఇక సమ్మర్ స్టార్ట్ అయిపోయింది కాబట్టి మనకి గుడి ప్రవేశాలు కూడా స్టార్ట్ అయిపోతాయి. కాబట్టి మీకు ఒక చీర, ఒక పది చీర అమ్ముకునే వాళ్ళైతే మటుకు అల్టిమేట్గా ఉంటుందన్నమాట. కలెక్షన్ అయితే మటుకు చాలా బాగా వస్తుంది. అండ్ చిన్న చిన్న మిస్టేక్స్, చిన్న చిన్న వీవింగ్స్, డ్యామేజ్ అనే కొనుక్కోండి, వస్తే మీ అది లక్కీ, లేదంటే మీ ఇష్టం, అంటే లేకపోతే ఇంక మనం చేయగలిగింది ఏం లేదు. అండ్ మీకు వచ్చేసరికి కేవలం నాలుగు వందల రూపాయలకైతే అవైలబుల్గా ఉందన్నమాట. ఈరోజు స్టాక్ మొత్తం కూడా మనం సేమ్ వీడియోనే, పాత వీడియో ఎలా అయితే ఇచ్చామో సేమ్ అలాగే వస్తుంది. ప్రైస్ టూ కానీ ఏదైనా కానివ్వండి. అండ్ ఇదిగోండి మనకి ఇలా బండిల్ బండిల్ వేరుగా, బండిల్కి ఎన్ని వస్తాయి అన్న?
అది
బండిల్కి పది వస్తాయి. సో బండిల్ టు బండిల్ తీసుకున్నా కూడా మనకి కలర్స్ అనేవి కూడా కలుస్తాయి కదన్న.
బండిల్స్ కన్నా పాపం వాళ్ళు ఇబ్బంది పడతారు. ఒక్కొక్క బండిలో రెండు మూడు వస్తాయి ఒకటే కలర్.
ఓకే.
అందుకే వీడియో కాల్ ప్రమోట్ చేసింది, ఎందుకంటే నచ్చింది చూసుకోవచ్చు మీరు. ఇంకా ట్రాన్స్పోర్ట్లో బేలు ఉంటే మాత్రము ఇప్పుడు చెప్పింది మూడు వందల చీర చెప్పి ఒకవేళ ఉన్నాయనుకోండి ఎంతమందిగా నేను సరుకు ఇవ్వగలుగుతాను నేను.
సో మళ్ళీ ఒకవేళ స్టాక్ అయిపోతే ఇప్పుడు ఇప్పుడు మ్యాక్సిమం ఈ వీడియో రన్నింగ్ అయ్యేంత వరకు మనకి స్టాక్ ఉంటే వచ్చేస్తుందండి. లేదు అంటే మనకు మళ్ళీ మీకు వీడియో వస్తుంది సపరేట్గా. అండ్ ఆ డిజైన్స్ మళ్ళీ మారిపోతాయి అనమాట. మీకు ఈ డిజైన్స్ కావాలి అంటే మనకు మళ్ళీ దొరకవు డిజైన్స్. మళ్ళీ పాత డిజైన్స్ వస్తాయా, కొత్త తీసిన డిజైన్స్ వస్తాయా, మళ్ళీ కొత్త డిజైన్స్ వస్తాయా మనం చెప్పలేం కాబట్టి క్లారిటీగా చెప్తున్నాను. అండ్ ఇదిగోండి బ్లాక్ శారీ చూడండి, ఒక్కసారి ఇది ఓపెన్ చేద్దాం అన్న. Black sari.
Last ఒకటి
Okay, so black sari అయితే మనకు నిజంగా చాలా చాలా బాగుందన్నమాట కలెక్షన్ మొత్తం కూడా.
ఎప్పటి నుంచో అంటున్నారు మీరు కస్టమర్లు, అన్న పట్టు చీరలు మాత్రం చెప్పాల్సిన అవసరం లేదు, హండ్రెడ్కి రెండు వందల మార్కులు వేస్తున్నాం మేము. మన దగ్గర ఏ ఐటమ్ అయినా సరే డ్యామేజ్ అని చెప్తావు, కొన్ని వస్తాయి కొన్ని రావు, హ్యాపీ మాకు. మనం చెప్పింది చెప్పి నువ్వు ఇస్తున్నావు, అలా మోసం చేయట్లా, క్లారిటీగా చెప్తున్నావు. ఎందుకంటే మాకు అర్థమైద్దని. ఇప్పుడు ఊరుల్లో గుడి పేస్తులు ఉన్నాయి, పెట్టుబడి చీరలు కావాలంటే వచ్చేసింది ఐటమ్ కూడా రెండు వేల చీర వచ్చింది, అది కూడా రెండు చీరలు చూపిస్తాను మీకు.
ఓకే, మనకి పెట్టుబడులు గుడి పైసలు వచ్చేసినాయి కాబట్టి పెట్టుబడి చీరలు చాలామంది అడుగుతారు. వాళ్ళకి వచ్చేసరికి మంచి ఆఫర్తో పాటు మనకి పెట్టుబడి చీరలు కూడా చూపించేద్దాం అనమాట. అండ్ ఎవరు మిస్ అవ్వద్దండి, మంచి కలెక్షన్. మనకు వచ్చేసరికి ప్రాఫిట్ లేకుండా ఎవరు బిజినెస్ చేయరండి. ప్రాఫిట్ అయితే ఉంటుంది, బట్ ఎంత ప్రాఫిట్ వేసుకునే దాని మీద ఆధారపడి ఉంటుంది అనమాట. ప్రతిదీ కూడా మనం హోల్సేల్గా ఇస్తాం, ప్రాఫిట్ కొద్దిగా ప్రాఫిట్ మాత్రమే ఉంటుంది అనమాట. అది కూడా అవైలబుల్గా చెప్తున్నాను, ఎవరు మిస్ అవ్వద్దు. అండ్ ఇప్పుడు చూసుకుంటే మనకి బ్లాక్ శారీ అయితే చూడండి ఎంత బాగా వచ్చిందో. అండ్ దీని పల్లో పాటు ఏంటి అనేది వివరంగా చూద్దాము. ఓకే, మనకి చిన్న పల్లో పాటు అనేది వచ్చింది క్లాసీగా. అండ్ డిజైన్ మొత్తం కూడా చూసుకోండి ఎంత షైనింగ్ ఉందో, క్లాస్గా చాలా బాగుందన్నమాట. షైనింగ్ అయితే మటుకు శారీ మటుకు అల్టిమేట్గా ఉంది. సో మనకి ఇది కూడా నాలుగు వందలు ఏమన్నా.
అంతే.
సో ఇది వచ్చేసరికి టూ రెండు చీరలే ఉన్నాయి, దీనికైతే డ్యామేజ్ రాలేదు, ఎవరు తీసుకుంటారో మనకైతే తెలియదు. అండ్ ఇదిగోండి ఇది బ్లౌజ్ పార్ట్ అనమాట. రెండే రెండు చీరలు.
ఒకవేళ మనకి డ్యామేజ్ అవ్వకూడదు, వాళ్ళకు అవ్వకూడదు.
మన చూపు చిన్నదే, ఆడవాళ్ళు చూపండి ఆ సూదిలో కూడా అంత హోల్గా అవుపడుతుంది వాళ్ళు.
సో దారం అనేది
ఎందుకంటే వాళ్ళ టాలెంట్ వాళ్ళది, మాకు అంత టాలెంట్ లేదు. అందుకే కొంతమంది కస్టమర్ అనుకుంటారు, మీరే చూసుకోండి, మాకు సంబంధం లేదు, డ్యామేజ్ అంటే ఓపెన్ చేయను, నచ్చితే కొనుక్కోవచ్చు లేకపోతే లేదు. క్లారిటీగా వినండి. ఇప్పుడు ఇందులో వచ్చినాయి మీకు
okay. wash washable అన్న?
Fresh item,
ఓకే. ఓ దూది నిజంగా ఆవు వెన్నపూస ఉంటుంది కదా, సేమ్ అలా మెత్తగా ఉంది.
దూది కూడా పనికిరాదు దీని ముందు. ఆరు మీటర్ల ముప్పై పాయింట్లు డ్యామేజ్ గీమేజ్ అసలు ఏది ఉంది ఫ్రెష్ ఐటము.
ఓకే
హోల్సేల్ ప్రైస్ మూడు వందల ఇరవై ఐదు, రిటైల్ కావాలంటే మూడు వందల యాభై రూపాయలు. ఫస్ట్ ఎంట్రన్స్ మనం ఎంట్రన్స్ చేసాం, ఎంట్రన్స్ పైన వేసాం, మొత్తం వస్తువు చేసాం. డిజైన్ చూడండి, ఇంకా డిజైన్ చాలా ఉన్నాయి.
ఓకే.
ఓకేనా? మళ్ళా ఇరవై కాదు ఉంది.
సో వీడియో కాల్ ప్రొవైడింగ్ ఉంటుంది.
ఇంకా ఏమైనా కావాలంటే మాత్రం మీరు కాల్ చేయొచ్చు. ఇంకా చాలా రకాలు ఉన్నాయి. అమ్ముకున్న వాళ్ళకైతే నా దగ్గర ఆరు వందల రకాల మోడల్స్ ఉంటాయి. గంట గంటకి ఐటమ్ అయిపోతుంది. ఎందుకంటే ఇప్పటికే మన ఛానల్ లేట్ అయింది. ఇది అన్నయ్య పాపం తిరుపతి శ్రీశైలం తిరిగి పాపం లేట్ అయిపోయింది. అందుకనే ఇంకా కంటిన్యూగా రోజుకు ఒకటి కానీ రెండు కానీ వీడియోలు వచ్చేస్తుంది. ఫాలో ఉంటే లైక్ చేయండి, కొంతమంది ఇంకా షేర్ చేయండి.